Hi అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. ఈరోజు నేను హెల్తీ అయిన అలాగే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండే రాగులతో నేను ఒక breakfast అలాగే డిన్నర్ కానీ లంచ్ కానీ ఎలాగైనా తీసుకోవచ్చునండి. చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒంటికి చలవ చేయడమే కాకుండా బలాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ breakfast ని హెల్తీగా మార్నింగ్ కూడా తీసుకోవచ్చునండి. ఒక కప్పు తీసుకుంటే డే ఫుల్ మీ హెల్తీగా మీ డే అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చునండి. మార్నింగ్ ఒక కప్పు తిన్నారంటే రోజంతా కూడా చురుగ్గా మీ పని అన్నీ కూడా మీరు కంప్లీట్ చేసేసుకోవచ్చునండి. ఓకే ఫ్రెండ్స్, మీరు నా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ రెసిపీ కోసం నేను ఒక చిన్న గ్లాస్లో రాగి తీసుకున్నానండి. అలాగే రాగులు హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉన్నాయండి. వీటిని బాగా వాష్ చేసి ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు సేమ్ క్వాంటిటీలో ఒక గ్లాసు పెసరపప్పు తీసుకొని ఇలా ప్యాన్లో వేసి డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. మంచి అరోమా వచ్చి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా కొని నానబెట్టుకున్నానండి ఒక వన్ అవర్. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఎయిట్ గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. వన్ is to four క్వాంటిటీలో వేసుకున్నానండి. ఇప్పుడు బాగా నానబెట్టిన రాగులను ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఉడికించుకోవాలండి. రాగులను ఇలా తీసుకోవడం వల్ల షుగర్ పేషెంట్స్కి కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటుందండి. షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుందండి. రాగులు ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్నాము కదండి వేయించిన పెసరపప్పును ఇందులో వేసుకుంటున్నానండి. పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఫస్ట్ రాగులను ఉడికించుకొని తర్వాత పెసరపప్పును వేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి కలుపుకుంటూ అవసరమైతే మూత పెట్టి ఉడికించుకోవాలండి. మూత పెట్టి క్లోజ్ చేసేటప్పుడు కొద్దిగా గ్యాప్ వదిలి ఉడికించుకోవాలండి, లేకపోతే పొంగు వచ్చేస్తుందండి. చూడండి, మనకి రాగులు అలాగే పెసరపప్పు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఈ రెసిపీ అయితే చల్లారిన తర్వాత గట్టి పడిపోతుందండి. అందుకే కొద్దిగా ఇలా వాటర్ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని మరో ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుందండి. చూడండి, ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని తాలింపు పెట్టుకుంటున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కరిగించుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. అలాగే కచ్చాపచ్చాగా దంచిన పెప్పర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లాన్ని కూడా కట్ చేసి వేసుకొని రెండు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. నాకు ఎండుమిర్చి ఎక్కువ కారం ఉందండి, అందుకే రెండు వేసుకుంటే నాకు సరిపోతుంది. మీ కారంను బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో వేయించిన పల్లీలు రెండు టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు పల్లీల ప్లేస్లో కాజు కూడా యాడ్ చేసుకోవచ్చునండి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ కూడా వేసి బాగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకుంటున్నానండి. ఇలా బాగా వేగిన తర్వాత మనం మనం ఉడికించి పెట్టిన రాగుల పెసరపప్పు మిశ్రమంలోకి వేసి కలుపుకోవడమేనండి. రోజంతా చురుగ్గా పనిచేయాలంటే ఈ రెసిపీని మార్నింగ్ ఒక కప్పు తీసుకుంటే సరిపోతుందండి. షుగర్ పేషెంట్స్కే కాదు, అలాగే వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకి కూడా ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుందండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రెసిపీని అందరూ కూడా రెగ్యులర్గా తీసుకోవడానికి ట్రై చేయండి. జస్ట్ ఒక కప్పు తీసుకుంటే చాలండి, మీ లైఫే చేంజ్ అయిపోతుంది. Thank you for watching.